అర్హులందరికీ టిడ్కో ఇళ్లను అందజేస్తామని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి చెప్పారు. శుక్రవారం పట్టణంలోని మానుకొండ కళ్యాణ మండపం నందు టిడ్కో లబ్ధిదారులతో మున్సిపల్ అధికారులు నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో ఎమ్మెల్యే జూలకంటి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి హయాంలో 5 సంవత్సరాలుగా టిడ్కో ఇళ్లను మూలన పెట్టారని విమర్శించారు. వేల కోట్లతో నిర్మించిన ఇళ్లను పాడుబెట్టి బూత్ బంగ్లాల్లా మార్చారని ఆరోపించారు. 5,000 కోట్లతో పాడుపడ్డ ఇళ్లన్నింటినీ పునరుద్ధరణ చేస్తున్నామని ఆయన పేర్కొన్నారు. macherla మున్సిపాలిటీ పరిధిలో దాదాపు 1056 ఇళ్లను ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం వందల కోట్లతో నిర్మాణాలను చేపడితే వైసీపీ పాడుపెట్టిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ దొంగలపై కఠిన చర్యలు తీసుకుంటామని, టిడ్కో ఇళ్లకు సంబంధించిన కోట్ల రూపాయల విలువ చేసే నిర్మాణ మెటీరియల్ను వైసీపీలో ఉన్న ఆనాటి ప్రజాప్రతినిధులు దొంగిలించారని ఎమ్మెల్యే జూలకంటి విమర్శించారు. దీనిపై సమగ్ర విచారణ జరిపి రికవరీ యాక్ట్ ద్వారా దోపిడీకి గురైన మెటీరియల్ సొత్తును ప్రభుత్వానికి తిరిగి ఇచ్చేలా అధికారులు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రభుత్వ ఖజానాకు గండి కొట్టేలా ఆనాడు దోపిడీకి పాల్పడిన ఏ ఒక్కరిని వదిలే ప్రసక్తి లేదని తేల్చి చెప్పారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జాగా లేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు అని చెప్పేసి ఈ టిడ్కో ఇళ్ళని మరి ప్రారంభించటం, బాలరిష్టాలన్నింటినీ దాటుకొని అవన్నీ 70 నుంచి 90, 95% జరిగిన పూర్తయిన macherla నడిబోర్డులో మేము వేస్తూ ఉన్నాం. అలాగే మెరుగైన డ్రైన్స్ను కూడా ఎక్కడా కూడా మురుగునీరు నిలబడకుండా అందరికీ కూడా ఇబ్బంది లేకుండా మురుగునీరు వెళ్ళిపోయే విధంగా కూడా కాలువల నిర్మాణం కూడా పట్టణం మొత్తం కూడా చేపట్టబోతా ఉన్నాం. కాకపోతే మీ అందరినీ కోరేది ఒకటే, ఇంటిలో పనికి మాలిన దాన్ని పనికిరానిదంతా తీసుకొని వచ్చి కాలువల్లో మాత్రం వేయబాకండి. ఈ సంస్కృతి మంచిది కాదు, దీనివల్ల మీకే నష్టం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీ పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకోండి. మీ ఇల్లునే కాదు, మీ పరిసరాలు పరిశుభ్రంగా ఉన్నప్పుడే మీరు ఆరోగ్యకరమైన జీవితాన్ని మరి పొందగలుగుతారు. కాబట్టి మహిళలందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి కాలువలో ఊడవటం ఆనవాయితీగా పెట్టుకోబాకండి. మీ ఇంటి ముందు కసువుని ఏదైనా ఒక డస్ట్బిన్లో ఎత్తి పెడితే మున్సిపల్ సిబ్బంది సేకరిస్తారు. అంతేగాని కాలువలు వేసి కాలువ బూడిపోయిందని మరి కేకలేస్తే ఉపయోగం లేదు. కాలువలు బూడ్చేది మీరే కాబట్టి దాని పట్ల జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మరి సామాజిక బాధ్యత మీకు కూడా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడే అధికారులతో మాట్లాడటం, చర్చించడం కూడా జరిగింది. సంవత్సరన్నర కాలంలో కూటమి ప్రభుత్వం macherla నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ వచ్చింది. రాబోయే సంవత్సరంలో macherla పట్టణంలో దాదాపుగా సిమెంట్ రోడ్లు లేని ప్రాంతం లేకుండా చేయాలనే ఆకాంక్షతోటి, ఒక ఆలోచనతోటి మేము పనిచేస్తున్నాం కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తాము. మంచి రోడ్లు ఇస్తాం, డ్రైన్స్ కడతాం, మీకు తాగటానికి నీళ్ళు ఇస్తాం.
అయితే మీ అందరినీ కోరేది ఒకటే, మీరు మాత్రం రోడ్డు ఎంక్రోచ్మెంట్లు చేయబాకండి. దానివల్ల ఇరుకు రోడ్లు అవుతున్నాయి, దానివల్ల ఇబ్బంది పడేది మీరే. ఆయన ఒక జానెడు జరిగాడని మీరు ఇంకో జానెడు జరుగుతూ ఉన్నారు. అటువంటి పరిస్థితులు మాత్రం ఏమాత్రం ఉపేక్షించే పరిస్థితి లేదు. రోడ్స్ ఎంక్రోచ్మెంట్స్ టిడ్కో అధికారులు ఎవరైనా ఉంటారమ్మనండి? లేరా? ఇల్లు నిర్మాణ కార్యక్రమం మొదలైంది. 6.5 సంవత్సరాలు ఆగిపోయింది ఈ కార్యక్రమం. 5 సంవత్సరాలు వైసీపీ దుర్మార్గపు పరిపాలనలో ఆగిపోయింది. 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు. కేవలం ఒక 5,000 కోట్ల రూపాయలు పట్టణ పేదల ఇళ్ల నిర్మాణానికి మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం ఖర్చు చేయలేక వాటిని అటకెక్కించి శిథిలావస్థకు చేర్చింది. ఇది పేదల పట్ల ఆ ప్రభుత్వానికి వైసీపీ జగన్మోహన్ రెడ్డికి ఉన్న చిత్తశుద్ధిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.